నమః అనుకుంటూ వేయండి. గోమాతకు వస్త్ర సమర్పణ, సర్వదేవతలకి ఆ వస్త్రం సమర్పించి మన బాధ్యతలన్నీ వాళ్ళని చూసుకోమనండి. గోమాత దగ్గర పెట్టామని బరువులన్నీ. గోమాత దగ్గర పెట్టి పాదాలకు గో పాద పూజ, కుంకుమ ఇవ్వు. గోవులకు పాద పూజ, వస్త్ర సమర్పణ. ఎదరు మీరు పెట్టండి, కుంకుమ ఆవిడ పెట్టుకొచ్చేస్తారు. అమ్మ వెనక ఎదరు పాదాలకు పెట్టమ్మా. గోపకు కళ్ళగారు గోవు పాదాల్లో పితృదేవతలు ఉంటారు. ఈ సేవతో తాత తండ్రులు యాన్సిస్ట్రల్ బ్లాకేజెస్ అన్నీ క్లియర్ అయ్యి ఆ శీఘ్ర అనుగ్రహం కలగాలని. జై గోమాత. శ్రీ క్షీరదాయే నమః. శ్రీ క్షీరార్ణవ సంభూతాయే నమః. శ్రీ శ్రీ క్షీరార్ణవ సంభూతాయే నమః. శ్రీ నందిన్యై నమః. శ్రీ సురభ్యై నమః. శ్రీ యశోదాయై నమః. శ్రీ కామధేనవే నమః. శ్రీ కపిలాయై నమః. శ్రీ హేమ శృంగాగ్రతల శోభనాయై నమః. శ్రీ దిలీప సేవితాయై నమః. శ్రీ పీయూష వర్షిణ్యై నమః. వర్షిణ్యై నమః. శ్రీ గోమాత్రే నమః. జై గోమాత. అక్కడ కుంకుమ తీసుకుని పెట్టుకోండి పాపిట్లో. ఎప్పుడో సర్వ సౌభాగ్యాలతో సమృద్ధిగా చూడమ్మా అని ఒక నమస్కారం చేసుకోండి లోపల. జై గోమాత.